ఈనాటి కార్యక్రమ సభాధ్యక్షులు గంటల నుంచి ఉన్నారు. అదే హైదరాబాద్ హాస్పిటల్లో ఉంటే కోసము వారు పనిచేయాల్సిన అవసరం లేదు. అవార్డులన్నీ చిన్నవి, వారు చేస్తున్న సేవలు. భారతదేశం గుర్తించి 2016లోనే ప్రఖ్యాతిగాంచిన రినౌండ్ రెవెన్యూ సర్వీసెస్ అధికారి సాధు నరసింహారెడ్డి గారు, గుంటూరు మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్.
చాలాసార్లు విన్నాను నేను ఇప్పటికీ. ఎందుకంటే వైద్య విద్యార్థులకు ఇట్లాంటి మన ఆరోగ్య శాఖ, వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ అందరూ మన అతిథులందరినీ ఒకసారి మళ్ళీ సభాసీలో సత్కరించుకోవడం students, give a big round of applause. And also lunch director వారికి మన బస్సులు 1919 బ్యాచ్ స్టిమ్యులేట్ చేసి రెడ్డి లక్ష్మణ్ రెడ్డి. సో ప్రిన్సిపాల్ ఇవాళ ఒక అద్భుతమైన ప్రిన్సిపాల్ గారు 2 నెలల్లోనే so clarity in thought, purity in words హస్తముల మీదుగా వారిని సన్మానించుకోబోతున్నాము. సీతామహాలక్ష్మి గారు రండి ప్లీజ్.
ఇస్తానేమో కానీ ఆ పోడియం వెనకాల ఉంటే కనిపించరని అనుకున్నారేమో మరి. ఇవాళ ఇక్కడే సమాజంలో సేవా నిరతితో పనిచేస్తున్న వ్యక్తుల్ని గుర్తించి, వారి వారి రంగాల్లో వారి సేవల్ని గుర్తించి, సంస్థల్ని గుర్తించి వారికి కూడా ఇవాళ ఒక గొప్ప సామాజిక సంస్కర్త సావిత్రిబాయి పూలే పేరుతో పురస్కారాన్ని ఇవ్వడం, వాళ్ళని ప్రోత్సహించడం, సమాజానికి వాళ్ళు చేస్తున్న సేవల్ని తెలిసేలాగా చేయడం, తద్వారా అనేక మందికి ప్రేరణగా, ఒక ఇన్స్పిరేషన్గా నిలిచే ప్రయత్నం చేస్తున్నారు. ఆ సందర్భంగా వారిని తనలో అంతర్లీనంగా ఉంటున్న సేవాభావం
లక్ష్యంగా
మిత్రులారా, అవయవదానం గురించి ప్రత్యేకంగా ఇంకొకరు తము ఈ దేశానికి మెడల్ తీసుకురావడమే కాకుండా స్విమ్మింగ్ లో అనేక దేశంలో ప్రతి సంవత్సరం 5,000 మంది ఆర్గాన్ డొనేషన్స్ కోసం రిజిస్టర్ చేసుకుంటున్నారు. కానీ కార్నియా కోసం 2 లక్షల మంది చేసుకుంటుంటే, హార్ట్ కోసం 2 లక్షల మంది చేస్తుంటే, కిడ్నీ కోసం 2 లక్షల మంది చేస్తుంటే, హార్ట్ కోసం 50,000 మంది, ఈ రకంగా అనేక మంది. కానీ ఆ డిమాండ్కి తగినట్టుగా సప్లై లేదు. అంత స్థాయిలో సప్లై ఉంటుంది. 5 లక్షల మంది అంటే దాంట్లో 1% కూడా అవయవదాతలు ముందుకు వచ్చే పరిస్థితి లేదు. మన రాష్ట్రంలో కూడా జీవనదాన కింద 4,094 మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే దాంట్లో 1% మంది కూడా ముందుకు వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఈ సంవత్సరంలో 4,094 మంది జీవనదానం కింద చేసుకుని వాళ్ళు ఆర్గాన్ డొనేషన్స్ కోసం ఎదురు చూస్తుంటే, వారి ప్రాణాలు నిలుపుకోవడానికి ముందుకు చూస్తుంటే ఇవాళ డోనర్స్ ముందుకు వచ్చింది 65 మంది మాత్రమే. ఈ లెక్కన ఈ సంవత్సరానికి ఇంకో 40 వస్తాయి, ఇంకో 35 వస్తాయి, 100 వచ్చారు. 4,000 చిల్లర ఈ రాష్ట్రంలో ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ మనం సర్జరీ చేసి వాళ్ళ ప్రాణాలు నిలపాలంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మళ్ళీ కొత్త సంవత్సరం యాడ్ అవుతూ ఉంటారు. కాబట్టి అవగాహన కల్పించే ప్రయత్నం చేసే కార్యక్రమంలో భాగంగా ఇవాళ చేశాం. నిజానికి ఇవాళ ఇటీవల ఒక విషయం గొప్పగా చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో గత సంవత్సరంతో పోలిస్తే డోనర్స్ ఇవాళ 62% పెరిగారు. గత సంవత్సరంతో పోలిస్తే ట్రాన్స్ప్లాంటేషన్స్ ఇవాళ 70% పెరిగాయి. 70% పెరిగాయి. దీనికి విశేష కృషి చేస్తున్న జీవనదాన నోడల్ ఆఫీసర్ గారు రాంబాబు గారిని ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. చాలా మంది ముందుకు రావాల్సింది. బ్రెయిన్ డెడ్ కేసులు గురించి కూడా ఆలోచించాలి. జీవితానికి వినోదం చాలా అవసరం, కానీ జీవితమే వినోదం కాదు. పైగా మీరందరూ మెడిసిన్ చదువుతున్న వాళ్ళు, నర్సింగ్ చేస్తున్న వాళ్ళు, అంటే సేవా రంగాన్ని ఎంచుకొని మీరు ఇక్కడికి వచ్చారు, సేవ చేయాలనే భావంతో వచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమం ప్రత్యేకత ఏంది, ఎందుకు చేస్తున్నారు, ఎందుకు ఇంతమంది కూర్చొని వీళ్ళ కర్తవ్యం ఏంది, ఎందుకు అప్పటి మైక్ తీసుకొని మాట్లాడుతున్నారు మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. వాళ్ళను మీ దగ్గరికి రాకుండా చేసుకోవడం కోసమే ఇవాళ మనం ప్రయత్నం చేయాలి. కలిసే అవకాశం కల్పించారు. రాష్ట్రంలో కూడా సమూలమైన మార్పులు వస్తున్నాయి. ముఖ్యంగా గుంటూరు మెడికల్ కాలేజ్
నరేష్ బాబు గారు.
చూసి చనిపోవాల్సిన అవసరం రాకూడదని భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
మన సొసైటీకి మనం ఏమైనా చెయ్యాలి. ఇప్పుడు మనం దేవుని పూజించడం, అరణ్యాలకు వెళ్ళటం, ఏదో అవన్నీ చేయటం మన వల్ల కాదు చాలా మందికి. కానీ మనం క్లోజెస్ట్ టు that ఏం చేయాలంటే మన సంఘంలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ రకంగా హెల్ప్ చేయగలం అని నాకు మొదటి నుంచి అనిపిస్తుంది. ఏంటంటే మనం పుట్టినప్పుడు ప్రపంచం ఎలా ఉందో పోయేటప్పుడు అలా ఉంటే మనం పుట్టి ఉపయోగం లేదు. ఎందుకంటే మనం ప్రపంచంలో కొంత కాంట్రిబ్యూట్ చేయాలి, దాన్ని ముందరకు తీసుకెళ్ళాలి. ఆ రకంగా చేసిన రోజునే జీవితానికి సాఫల్యం. చనిపోయేటప్పుడు మనం వెనక్కి కూర్చుని మనం ఏమన్నా చేసామా అంటే, ఏం తిన్నాము, ఏ పెళ్లిలో ఏం తిన్నాము, ఏ రోజు ఏం బట్టలు వేసుకున్నాము, ఫ్లైట్లో బిజినెస్ క్లాస్లో వెళ్ళామా, లేకపోతే మనం మోడీ గారి దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లేకపోతే సత్యప్రసాద్ గారి దగ్గర ఫోటోలు తీయించుకున్నాం, అవన్నీ గుర్తుకు రావు. నిజంగా ఆ రోజు కానీ చాలా ఇంపార్టెంట్, ఈ రోజు చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ. కానీ మనం ఐఎఫ్ఐ ముందు చూసినప్పుడు మనం ఎవరికన్నా ఉపయోగపడ్డామా, మన కుటుంబం కాకుండా మనం ఎవరికన్నా ఏమైనా ఇస్తాం, ఒక్క ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పినా సరే జీవితం సాఫల్యం అనుకుంటే.
దేశంలో ప్రతి ఒక్కరిలో కూడా ఈ అవేర్నెస్ క్రియేట్ కావాలని ఇంకా కొంతమంది అధికారులు పూర్తిగా బాడీ డొనేషన్ కూడా ఇచ్చారు. దీంతో పాటు తలసేమియా పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి రెగ్యులర్గా రక్తం అవసరం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని గత కొంతకాలంగా రక్తదాన శిబిరాలు చేస్తున్నాం డిపార్ట్మెంట్లో. 2023లో ఒకే సమయంలో 6 గంటల సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా 1412 యూనిట్స్ బ్లడ్ మేము సేకరించడం జరిగింది. తర్వాత లాస్ట్ ఇయర్ సార్ ఆగస్టులో, 2024 ఆగస్టులో 8 గంటల సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా మా అధికారులందరూ కలిసి 4150 యూనిట్ల బ్లడ్ను సేకరించడం జరిగింది సార్. ఇది జీనియస్ బుక్ ఆఫ్ రికార్డ్స్, అదేవిధంగా వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ రెండింటిలో కూడా ఎంటర్ కావడం జరిగింది సార్. ఈ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో, స్పెక్స్ అనే ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో, ఇది ఎవరు టేకప్ చేయని ఒక కాజును టేకప్ చేసింది. అటువంటి కాజును సపోర్ట్ చేస్తూ కృష్ణబాబు సార్.